నమస్కారం. ఫిల్మ్ నగర్ భోగట్టా ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రచయితగా కెరీర్ని మొదలుపెట్టి నటుడిగా, నిర్మాతగా, దర్శకుడిగా తనలోని భిన్న పార్శ్వాల్ని ప్రదర్శించిన పోసాని కృష్ణమురళి ప్రస్తుతం తీవ్ర వివాదాల్లో ఇరుక్కుని నిందితుడిగా జైలు జీవితాన్ని గడుపుతున్నారు. నిజానికి ముందు ముక్కుసూటిగా మాట్లాడే వ్యక్తిగా పేరు పొంది ఆ తర్వాత నోటికొచ్చినట్టు మాట్లాడే వ్యక్తిగా పేరు పొందారు పోసాని. వ్యక్తిగతంగా ఎవరి అభిప్రాయాలు వారికి ఉండడంలో తప్పులేదు. కానీ అవి ఇతరుల్ని ఇబ్బంది పెట్టే, ఆగ్రహానికి గురిచేసే అంశాలుగా మారినప్పుడే వివాదం మొదలవుతుంది. పోసాని విషయంలో అదే జరిగింది. అయితే ఆయన నేపథ్యాన్ని ఒకసారి పరిశీలిస్తే పంతొమ్మిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరం జనవరి ఇరవై రెండవ తేదీ బుధవారం రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గుంటూరు జిల్లాలో గల పెదకాకానిలో జన్మించారు పోసాని కృష్ణమురళి. ఆయన తండ్రి పేరు పోసాని సుబ్బారావు. ఆయన పెదకాకానిలో కొంతకాలం ఉద్యోగిగా పనిచేశారు. పోసాని మాతృమూర్తి గృహిణి. పోసానికి రాజలక్ష్మి అనే ఒక అక్కయ్య, ప్రమీల అనే ఒక చెల్లెలు, నాగేశ్వరరావు అనే తమ్ముడు ఉన్నారు. తెలుగు సినీ రంగంలో దర్శక రచయితలుగా రాణిస్తున్న బోయపాటి శ్రీను, కొరటాల శివ పోసాని కృష్ణమురళికి కజిన్స్ అవుతారు. పోసాని తండ్రి సుబ్బారావు పెద్దగా చదువుకోనందున తన కొడుకైనా బాగా చదువుకోవాలని ఆశపడేవారు. ఈ మేరకు గుంటూరులోని ఒక చిన్న పల్లెటూరులో స్కూలు విద్యను పూర్తి చేసుకున్న కృష్ణమురళి ఆచార్య నాగార్జున యూనివర్సిటీ బెంగళూరులోని ప్రెసిడెన్సీ కళాశాలల్లో ఎంఏ ఎంఫిల్ పూర్తి చేశారు. ప్రఖ్యాత దర్శక రచయితలు పరచూరి సోదరుల వద్ద సహాయకుడిగా చేరిన పోసాని అంచెలంచెలుగా ఎదిగి రచయితగా, దర్శకుడిగా, నిర్మాతగా, నటుడిగా తనను తాను నిరూపించుకున్నారు. కుసుమలతను పెళ్లి చేసుకున్న పోసానికి ఉజ్వల్, ప్రజ్వల్ అని ఇద్దరు కొడుకులున్నారు. వారిలో ప్రజ్వల్ దర్శకత్వ శాఖలో శిక్షణ పొందారు. అయితే నిజానికి రెండు వేల తొమ్మిది సార్వత్రిక ఎన్నికలకు ముందు మెగాస్టార్ చిరంజీవి ప్రజారాజ్యం పార్టీని స్థాపించినప్పుడు ఆ పార్టీలో చేరి చిలకలూరిపేట నియోజకవర్గం నుండి పోటీ చేసిన పోసాని ఓడిపోయారు. ఆ తర్వాత రెండు వేల పదకొండులో వైఎస్ఆర్సీపీలో చేరారు. ఆ తర్వాత నుండి మరీ ముఖ్యంగా ఇటీవలి కాలంలో చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్లను ఉద్దేశించి పోసాని మాట్లాడిన హద్దులు మీరిన మాటలు అందరినీ ఒక్కసారిగా ఉలిక్కిపడేలా చేశాయి. ఆంధ్రప్రదేశ్ ప్రజానీకంలో వైఎస్ఆర్సీపీ పట్ల అంతర్గతంగా ఉన్న వ్యతిరేకత ఒక్కసారిగా ఎన్నికల ఫలితాల్లో ప్రతిబింబించడంతో కూటమి అధికారంలోకి వచ్చింది. దీంతో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు నోటికొచ్చినట్టుగా మాట్లాడిన వారిని, ఇష్టారాజ్యంగా ప్రవర్తించిన వారిని ఇప్పుడు కేసులు చుట్టుముడుతున్నాయి. ఇందులో భాగంగానే సినీ రంగంలో ప్రతిభావంతుడిగా పేరు సంపాదించిన పోసాని సైతం ఇప్పుడు తను చేసిన తప్పులకు మూల్యం చెల్లించుకోక తప్పని పరిస్థితి నెలకొంది. చూశారుగా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలిపి మమ్మల్ని ప్రోత్సహించడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.